హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించినటువంటి స్క్వాడ్లో నేను ఫుల్ వీడియో చేసినప్పుడు ట్రావెలింగ్ రిజర్వ్స్ చెప్పడం మర్చిపోయాను. సో అందుకని ఇప్పుడు నేను షార్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించినటువంటి స్క్వాడ్ ఏదైతే ఉందో దాంట్లోనే ఇంగ్లాండ్ సిరీస్కి సంబంధించినటువంటి ఓడిఐ సిరీస్ ఉంది కదా, దాంట్లో చిన్న చేంజ్, బూమ్రాకి రీప్లేస్మెంట్గా హర్షిత్ రాణా అవైలబుల్లో ఉన్నాడు. సో ఒకసారి ఛాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్ చూస్తే Rohit Sharma captain, Shubman Gill vice captain, Yashasvi Jaiswal, Virat Kohli, Shreyas Iyer, KL Rahul wicket keeper, Rishabh Pant wicket keeper, allrounders Hardik Pandya, Washington Sundar, Axar Patel, Ravindra Jadeja, specialist spinner Kuldeep Yadav, fast bowlers Arshdeep Singh, Jasprit Bumrah, Mohammed Shami, travelling reserves Nitish Kumar Reddy, Varun Chakravarthy, Avesh Khan. So friends, ఇది ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించినటువంటి స్క్వాడ్. మీకు ఏ విధంగా అనిపించింది అండ్ స్టార్ రేటింగ్ ఎలాంటి స్టార్ రేటింగ్ ఇస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.